Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో జుట్టు ఊడిపోయే సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చలికాలం వచ్చిందంటే చాలండి, చుండ్రు సమస్యతోటి జుట్టు ఇంకా విపరీతంగా ఊడిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. మనకి డైలీ కొంచెం అన్నం అయితే మిగులుతూ ఉంటుంది కదా, మిగిలిపోయినా సరే మామూలు అన్నమైనా సరే, ఒకవేళ అన్నం లేకపోయినా బియ్యంతో అయినా సరే చేసుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? ఇలా అన్నం తీసుకున్నాం కదా, మీ తలకి ఎన్ని షాంపులు పడతాయో, మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో అన్ని షాంపులు అయితే అన్నం మీద వేసేయండి. దాంట్లో కొంచెం కరివేపాకు అలానే కొన్ని మెంతులు వేసి ఇలా వాటర్ పోసి నానబెట్టేసేయండి. మీరు రేపు ఉదయం తలస్నానం చేయాలనుకుంటే ఈ రోజే నానబెట్టేసేయండి. ఇలా పూర్తిగా నానిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా తీసి అవన్నీ ఇలా బాగా నలిపేసేయండి. పూర్తిగా నలిపిన తర్వాత ఆ పిప్పంతా తీసేసిన తర్వాత ఆ నీటితోటి తలస్నానం చెయ్యండి. అలా చేయడం వలన జుట్టు ఊడిపోయే సమస్య తగ్గుతుంది, చుండ్రు సమస్య తగ్గుతుంది, జుట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుందండి. చాలా సింపుల్గా ఉంది కదా. మీరు తలస్నానం చేసే ప్రతిసారి ఇలా చేసుకోండి. మీకు ప్రతిసారి వీలు కాకపోయినా కనీసం 2 వారాలకు ఒకసారైనా సరే ఇలా చేస్తే చాలండి. మీ జుట్టు ఎంత పోషణ అందుతుందంటే నిజంగా మీరు నమ్మలేనంతగా అందుతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. ఇంకా ఖర్చు విషయానికి వస్తే చాలా తక్కువగా ఉంది. ఇంకొక మెథడ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. అది ఎలానో కూడా చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇదైతే మీరు చేసుకోండి. ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా వీలు కానప్పుడు మనం డైలీ అన్నం వండుకుంటూ ఉంటాం కదా, అప్పుడు రైస్ని అయితే కడుగుతూ ఉంటాం. ఆ రైస్ని కడిగిన వాటర్ తోటి ఎలా చేయాలో కూడా చెప్తాను. రెండు టిప్స్ కూడా చలికాలం చాలా బాగా ఉపయోగపడతాయండి మన హెయిర్కి. చూసారు కదా, ఈ వాటర్తో తలస్నానం చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అన్నాను కదండి, ఇది కూడా మనకి జుట్టు ఊడిపోవడం తగ్గిస్తుంది. అలానే జుట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడే పెరిగేలా చేస్తుంది. చుండ్రు సమస్యను కూడా దూరం చేస్తుంది. మనం డైలీ ఇలా అన్నం వండుకునేటప్పుడు వచ్చే నీటిని, అంటే మనం బియ్యం కడిగిన నీటిని అనమాట, ఈ నీటిని పక్కకు తీసుకోండి. దాంట్లో కొంచెం మెంతులు అలానే కొంచెం కరివేపాకు, మీ తల స్నానానికి ఎన్ని షాంపులు పడతాయో, మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూని యాడ్ చేసేయండి. ఇది కూడా చాలా సింపుల్గా కదండి. మనం వేస్ట్గా పడేసే వాటర్ ఎంత బాగా జుట్టుకు ఉపయోగపడతాయి అంటే మీరు వాడితేనే తెలుస్తుందండి. 2-3 సార్లు ట్రై చేయండి, మీకు తేడా అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ వాటర్తో షాంపూ యాడ్ చేసా కదా, ఈ నీటితో తలస్నానం చేసుకుంటే చాలు, మీ జుట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుందండి. చాలా బాగా పెరుగుతుంది. ఇంకా మీరు షాంపూ యాడ్ చేయకపోతే జస్ట్ ఆ వాటర్ని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బియ్యం కడిగిన నీటిలో షాంపూ యాడ్ చేసి కొన్ని మెంతులు కొంచెం కరివేపాకు వేసి ఒక నైట్ మొత్తం నాననిచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఈ నీటితోటి తలస్నానం చేసుకుంటే సరిపోతుంది. మీకు జుట్టు ఊడిపోయే సమస్య పూర్తిగా తగ్గుతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఈ ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.